అరకు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన బీజేపీ టీడీపీ జనసేన ఉమ్మడి పార్టీల అభ్యర్థులు పలువురు నాయకులు గిరిజన సాంప్రదాయ వాయిద్యాలతో భింసా నృత్యాలతో అఖండ స్వాగతం పలికిన ఆదివాసి గిరిజనులు ప్రచార రథం నుండి రోడ్ షో ద్వారా అరకు పార్లమెంట్ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత అరకు ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి పాంగి రాజారావు ప్రజలకు అభివాదాలు చేస్తూ కమలం గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థన రోడ్ షోలో ప్రజలంతా ఉమ్మడి అభ్యర్థులకు మద్దతుగా చేసిన నినాదాలతో దదరిల్లిన అరకు నియోజకవర్గం ప్రచారంలో ఉమ్మడి పార్టీలకు చెందిన పలువురు నాయకులు పార్టీల కార్యకర్తలు దారి పొడవున అభ్యర్థులకు హార్తలు పట్టిన మహిళలు జనసేన కుటుంబ సభ్యుల గిరిజన చెల్లబలందరికీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు Pronto. the an agency. Nenhum, no అలాగే కాకుండా వృద్ధులకు డెబ్బై సంవత్సరాలు దాటిన వృద్ధులకు ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న వృద్ధులకు చెందుతుంది అలాగే కాకుండా ఇక్కడ అనేక మంది వ్యాపారవేత్తలు ఉన్నారు వాళ్ళకి ఎంఎస్ఎంబి ద్వారా ఎన్నో రకాలైన రాయితీలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది అలాగే ముద్రా లోన్స్ చాలా మంది తీసుకున్నారు చిన్న చిన్న లోన్స్ ఇచ్చే పరిస్థితి నుంచి ఈ రోజు ఇరవై లక్షల ముద్ర లోన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం కోరుకుంది నరేంద్ర మోడీ గారు చిన్న వ్యాపారాలను వృద్ధి చేయడానికి చేయడానికి సంకల్పించారు ఈరోజు అలాగే మనకిప్పటికీ కూడా డోలి మాతలు తప్పట్లేదు మన బిడ్డలు చాలా మంది అనారోగ్యం పాలన పడి చనిపోవడం ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా దగ్గర లేని పరిస్థితి హాస్పిటల్ కి తీసుకెళ్లే లోపు చనిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం అదంతా తీసుకుందాం ఈ రోజు జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చి మన జీవితాల్లో ఈ రోజు పునరుద్ధరించడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఈ రోజు ఇంకొక ముఖ్యమైన పరిస్థితి నేను చెప్పదలుచుకుంటాను గంజాయి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మార్చారు అమాయకులైన గిరిజనులు ఎంతో మంది మనలో ఉన్న వాళ్ళు ఈ రోజు జైలులో ఉన్నారు రాజమండ్రి జైల్లో విశాఖపట్నం జైల్లో చూస్తే ఎంతో మంది గిరిజనులు ఈ రోజు అక్కడ ప్రధానమంత్రి గారు ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకొచ్చారు ఆయుష్మాన్ భారత్ మన రాష్ట్రంలో అమలు జరగట్లేదు ఈ రోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అలాగే కాకుండా వృద్ధులకు దాటిన వృద్ధులకు లక్షల లక్షల రూపాయలు రూపాయలు ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న వృద్ధులకు చెందుతుంది అలాగే కాకుండా ఇక్కడ అనేక మంది వ్యాపారవేత్తలు ఉన్నారు వాళ్ళకి ఎంఎస్ఎంబి ద్వారా ఎన్నో రకాలైన రాయితీలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది అలాగే ముద్ర లోన్స్ చాలా మంది తీసుకున్నారు చిన్న చిన్న లోన్స్ ఈ రోజు ఇరవై లక్షల ముద్ర లోన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చిన్న వ్యాపారాలను వృద్ధి చేయడానికి చేయడానికి సంకల్పించారు ఈ రోజు అలాగే మనకిప్పటికీ కూడా డోలి మాతలు తప్పట్లేదు మన బిడ్డలు చాలా మంది అనారోగ్యం పాలన పడి చనిపోవడం ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా దగ్గర లేని పరిస్థితి హాస్పిటల్ జీవితాల్ని అరవై నెలలు ఈ రోజు కష్టపడ్డాం కదా కష్టపడ్డామా ఏ అభివృద్ధి లేదు ఒక్కళ్ళ ఇంటికి కూడా సంక్షేమం సరిగ్గా చేరలేదు రెండు ఎకరాలు ఉన్న పోడు రైతులకు కూడా పెన్షన్ తీసేశారు రేషన్ కార్డులు తీసేశారు అంచుదయ కార్డులు తీసేశారు ఎన్నో ఇబ్బందులు పెట్టారు మళ్ళీ మన ప్రభుత్వం వస్తే మీ అందరికీ కూడా ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసేశారు మన రాష్ట్రంలో ఈ రోజు ఇంకొక ముఖ్యమైన చెప్పదలుచుకున్నాను గంజాయి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మార్చారు అమాయకులైన గిరిజనులు ఎంతో మంది వనలో ఉన్న వాళ్ళు ఈ రోజు జైలులో ఉన్నారు రాజమండ్రి జైల్లో విశాఖపట్నం జైల్లో చూస్తే ఎంతో మంది గిరిజనులు ఈ రోజు అక్కడ ఉన్న పరిస్థితి చూస్తున్నాం కేవలం ఎవరైతే మళ్ళీ వాడుకుంటున్నారో అసలు అమాయకమైన గిరిజనుల మీద ఇలాంటి కేసులు పెట్టి నాటకాలు ఆడుతున్నారో వాళ్ళందరినీ ఎదుర్కొందాం మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఈ రోజు కోసం పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ రూమ్ లో ఉండి షూటింగ్లు చేసుకోవచ్చు అట్లాంటిది ఈ రోజు ఎన్నో కష్టాలకు వచ్చి ఎండనక వానక అన్ని త్యాగాలు చేసి ఈ కూటమి కోసం ముందుకు వచ్చి ఆయన ప్రజల కోసం నేనున్నానని చెప్పి ముందుకొచ్చి రోజు మన కోసం పోరాడుతున్నారు కాబట్టి మనం అందరం కూడా ఒకటి అర్థం చేసుకోవాలి ఈ రోజు మన ఓటు మన భవిష్యత్తు కాదు మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఎవరికైనా ఇంట్లో పిల్లలు ఊరికే కూర్చుని భోజనం పెడుతుంటే మనం రోజు వాళ్ళు ఎలా తయారవుతారమ్మా అమ్మా సైకో తయారవుతారు అవునా మన పని పాట లేకుండా బిడ్డలు ఇంట్లో మనం కూర్చోబెడతామమ్మా ఎంతో మంది మహిళలు ఉన్నారు ఇక్కడ వాళ్ళ పని చేయాలని కోరుకుంటాం ప్రభుత్వం అలాగే ఈ రోజు మన అందరినీ కూడా వాడుకుంటుంది కేవలం ఏదో ఒక రూపాయి పాప ఇచ్చి మనం అలాగే వాళ్ళ రూపాయి కోసం ఆశపడతామని అని చెప్పి మనల్ని నిర్వీర్యం చేసి మనకు ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా మన పిల్లలు భవిష్యత్తును చీకట్లోకి నెట్టేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నిద్దాం మనం మీ అమూల్యమైన ఓటును ఈ రోజు కూటమి అభ్యర్థులుగా ఉన్న ఇక్కడ పాంగి రాజారావు గారు అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి మీ అందరి సోదరులుగా ఉన్నారు ఆశీర్వదించి పాంగి రాజారావు గారికి అలాగే నాకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు మీలో మమేకమై మీతో మీ సమస్యలతో నేను ఈ రోజు మీకోసం ముందుకు రావడానికి సిద్ధమయ్యాను మీరు చూసారు గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఒక ఎంపీ ఉన్నారు ఎప్పుడన్నా చూసారమ్మా ఇదే ప్రాంతం నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇద్దామంటే వైఎస్ఆర్ సిపి వాళ్ళే వద్దు మాకి ఎంపీ అని చెప్పారు అవునా వద్దు అని చెప్పి ఇక్కడ ధర్నాలు చేశారు అంటే ఎంపీగా ఆవిడ పనికి రాలేదని దాని అర్థం అంతేనా కాబట్టి ఎంపీగా పనికి రాని తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేగా ఒక ఆయన ఉన్నారు ఆయన ఎమ్మెల్యేగా ఆయన మొక్క పనికి రాదట జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆయన కోడల్ని మాత్రం ఎంపీగా పంపిస్తున్నారు ఆవిడ ఏం వస్తుందో ఏం మాట్లాడుతుందో ఏం తెలుసుకుంటుందో మీకే తెలియాలంత కాబట్టి ఈరోజు గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు మొహాలు మారుస్తున్నారు అదే మనుషుల్ని మీ దగ్గర పంపిస్తున్నారు దోపిడీ చేయమని కాబట్టి మీరంతా అది గుర్తు పెట్టుకోండి మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోను కేంద్రంలోనూ కూడా రావాలి దానికోసం మీ అందరూ తమ అమూల్యమైన ఓటును తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను జై బిజెపి జై టిడిపి జై జనసేన